ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో 8వ అవతారమైన బలరామ అవతారం గురించి తెలుసుకుందాం. బలరామావతారం దుష్ట శిక్షణ శిష్టరక్షణకు అవతరించిన అవతారం కాదు. ఇది కేవలం అన్నతమ్ముల అనుబంధానికి, అనురాగానికి సంబంధించినది. ఈ అన్నతమ్ముల అనుబంధం, అనురాగం ఎంతో అద్భుతం, ఎంతో ఆనందం, తరగని పిన్నిది. కంసుని చెల్లెలు దేవకీదేవి గర్భము ధరింపగా యోగమాయ ఆ గర్భమును వసుదేవుని మొదటి భార్య రోహిణీదేవి గర్భములో ప్రవేశపెట్టింది. రోహిణీ గర్భాన శిశువు పెరిగి నెలలు నిండిన తర్వాత ఒక మగబిడ్డకు కన్నది. అతడే బలరాముడు. ఆయన ఆదిశేషుని అవతారం. ఒకరి గర్భం మరొకరికి సంక్రమింపచేయటం వలన సంకర్షణుడు అనే పేరు కలిగింది బలరామునికి. విష్ణుమాయతో రోహిణీ గర్భాన జన్మించి లోకాలను పావనం చేసిన దివ్య అవతారమూర్తి బలరాముడు. ఆయన ఆయుధం నాగలి, భార్య రేవతి. శ్రావణ మాసంలో అష్టమి రోజున శ్రీ మహావిష్ణువు అయినటువంటి శ్రీమన్నారాయణుడు దేవకీ గర్భమున అర్ధరాత్రి సమయంలో శ్రీకృష్ణునిగా అవతరించాడు. బలరామునికి తమ్ముడుగా, దేవకీ వసుదేవులకు ముద్దుల బిడ్డగా, యశోదకు గారాల పట్టిగా జన్మించాడు. వసుదేవుని కోరికపై నందుడు బలరామకృష్ణులకు ఉపనయనాది కార్యాలు ముగించి విద్యాభ్యాసము కొరకు కాశీపట్టణానికి తీసుకుని వెళ్ళి అక్కడ అవంతిపురంలో నివసించే సాందీపుడు సకల విద్యాపారాయణుడు. ఆయన వద్ద విద్యను అభ్యసించుటకు బలరామకృష్ణులను పంపారు. అన్నదమ్ములిద్దరూ భక్తితో శ్రద్ధగా వేదాల్ని, వేదాంగాల్ని, ధనుర్వేదాన్ని, తంత్రాన్ని, తర్కాన్ని, రాజనీతి వంటి ఎన్నో విద్యలలో ఆరితేరారు. సకల శాస్త్రాలు నేర్చి గురువుగారైనటువంటి సాందీపునికి గురుదక్షిణగా మరణించిన అతని కుమారుణ్ణి తీసుకొచ్చి గురువునకు అప్పగించారు. సాందీపుడు పరమానంద భరితుడయ్యాడు. మీరిద్దరూ అవతార పురుషులు అని దీవించి పంపించాడు సాందీపుడు. గురువు వద్ద సెలవు తీసుకుని బలరామకృష్ణులు మధురకు చేరుకున్నారు. యవ్వనంలో ఉన్న బలరామకృష్ణులకు వివాహం చేయ తలపెట్టినాడు తండ్రి వసుదేవుడు. మనువంశంలో జన్మించిన రైవతుని కొడుకు కుకుద్మి. ఈ కుకుద్మి కుమార్తె రేవతి. రేవతిని బలరామునికిచ్చి విదర్భరాజ్యానికి రాజైన భీష్మకుడి కుమార్తె రుక్మిణిని శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశారు. ఒకసారి ఆవేశంలో తొందరపడి రోమహర్షణుడే వేదవ్యాసుడి శిష్యుడిని చంపి పశ్చాత్తాపంతో ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి పుణ్యస్థలాలకు బయలుదేరాడు. మహాభారత యుద్ధ సమయంలో ఎవరికీ సహాయపడక తటస్థంగా ఉండిపోయాడు.
లోకాల్ని ఏలేది, పాలించేది, మనిషికి తిండి సమకూర్చేది నాగలి. దీనికి అధర్మం తెలియదు. నాగలి బీడు భూములను కూడా దున్ని సస్యశ్యామలం చేయగల బలం ఉన్నది. అలాంటి నాగలిని ఆయన ఆయుధంగా స్వీకరించాడు. త్రేతాయుగంలో లక్ష్మణునిగా అవతరించినప్పుడు ఆయనలో ఎంత కోపం ఉందో అంతకు రెట్టింపు కోపం ద్వాపరయుగంలో బలరామావతారంలో కనిపిస్తుంది. ఆయన ఎంత శాంతిపరుడో అంత రౌద్రమూర్తి కూడా. ఇదే బలరామావతారం కథ. సర్వే జనా సుఖినో భవంతు.